గుంటూరు కారం సినిమాలోని విలన్ల పేరుపై వివాదం కొనసాగుతుంది. విలన్ల పేరు కారల్ మార్క్స్, లెనిన్ పేర్లు పెట్టడాన్ని నిరసిస్తూ ఖమ్మంలో విద్యార్థులు నిరసన చేపట్టారు. సినిమా ప్రదర్శిస్తున్న ఓ థియేటర్ వద్ద ఆందోళన చేశారు. సినిమాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విలన్ల పేర్లో మార్పు చేయాలని వారు డిమాండ్ చేశారు. లేదంటే ప్రదర్శనలను అడ్డుకుంటామని వారు హెచ్చరించారు. అనంతరం చిత్ర యూనిట్కు సంబంధించి దిష్టిబొమ్మలను దహనం చేశారు.
శ్రమజీవుల మనోభావాలు దెబ్బతీసేటువంటి విధంగా శ్రామిక ప్రజల ప్రియమైనటువంటి నేస్తాలుగా, ప్రియమైన నాయకులుగా ఉన్నటువంటి మార్క్స్, లెనిన్ పేర్లను గుంటూరు కారం సినిమాలో విలన్లకు పెట్టడం అనేటువంటిది సరైనటువంటిది కాదు అని చెప్పేసి మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. అయ్యా త్రివిక్రమ్ గారు, మీకు నిజంగా డబ్బే ధనార్జనే ధ్యేయంగా ఉంటే కార్పొరేట్ సమాజంలో మీరు గతంలో తీసినటువంటి సినిమాలు అనేకం ఉన్నాయి. ఈ మధ్య కాలంలో మార్క్సిజానికి, కమ్యూనిస్టులకు, అలాగే కమ్యూనిస్టు నాయకులకు వస్తున్నటువంటి పేరు ప్రఖ్యాతల్ని మీరు ధనార్జన ధ్యేయంగా దండుకోవడం కోసము ఈరోజు విలన్లకు పెట్టడం అనేటువంటి సమంజసం కాదు. మీ బుద్ధి చాలా చితికిపోయింది. మీకు సంబంధించినటువంటిది చాలా వెనుకబాటుతనానికి గురయ్యారు. మీరు ప్రజల మనోభావాలు తెలుసుకోవడంలో వెనుకబాటుతనానికి గురయ్యారు. మీరు నిజంగా మీరు ప్రజల కోసం ఆలోచించేటువంటి వాళ్ళైతే, నిజంగా మీరు శ్రామిక ప్రజలకు తరపున ఉండేటువంటి పక్షాన ఉంటే ఇలాంటివి చేయడం అనేటువంటి సరైనటువంటి కాదు. మీరు యువతను పెడదారి పట్టేటువంటి విధంగా ఈ సినిమాలో పేర్లు పెట్టడమే కాకుండా కుర్చీ మడత పెట్టేటటువంటి బూత్ సాంగ్ను కూడా ఇక్కడ చేర్చారు. విద్యార్థుల్ని అలాగే యువతను పెడదారి పట్టేటువంటి విధంగా మీరు చేయడం జరుగుతూ ఉంది. తక్షణమే ఇలాంటి మీరు వ్యతిరేక చర్యల్ని ఆఫ్ చేయకుండా ఉంటే భవిష్యత్తులో జరిగేటువంటి పరిణామాలకు మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. తక్షణమే విలన్లకు జగపతి బాబుకు, సునీల్కు పెట్టినటువంటి మార్క్స్, లెనిన్ పేర్లను ఈ సినిమా నుంచి తొలగించాలని చెప్పేసి, బేషరతుగా శ్రామిక జనానికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థి యువజన సంఘాలుగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.
ఆ సినిమాలో త్రివిక్రమ్ అనేటువంటి ఒక దర్శకత్వం వహించినటువంటి త్రివిక్రమ్, ఏదైతే త్రివిక్రమ్ గతంలో ఫ్యామిలీ సినిమాలు తీసిండో ఇప్పుడు ఆయన బుద్ధి మందగించింది. కేవలం ధనార్జన కోసమే మహనీయుల పేర్లను విలన్లకు పెట్టి ఆ విలన్లు నటించినటువంటి జగత్ బాబు, సునీల్ కూడా మీకు డబ్బులు లేవా, డబ్బులు లేకపోతే చెప్పండి, కమ్యూనిస్టులు చందాలు అడిగి మీ ఇంటికి పంపిస్తాం డబ్బులు అని మీ విధంగా సందర్భంగా చెప్తున్నాం. జగత్ బాబు, సునీల్ కూడా మీరు పెట్టుకునే క్యారెక్టర్స్ ని, మీరు తీసుకునే పేర్లు కూడా ఈ పేర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి ఏంటనేది పెట్టుకోండి. గతంలో మీ చరిత్ర ఏ విధంగా ఉందనేది చూసుకున్న తర్వాతనే ఆ పేర్లు చూసుకోవాలి. ఆ పేర్లను పెట్టడం ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుని కూడా మీరు అవమానపరిచే విధంగా తీశారు. కార్మికులను, కర్షకులను అందరినీ కూడా అవమానపరిచే విధంగా తీశారు. కాబట్టి ఈ ఫిలిం ఇండస్ట్రీ ఏదైతుందో సెన్సార్ బోర్డు వెంటనే స్పందించి భవిష్యత్తులో ఇలాంటి పేర్లు కానీ ఇలాంటి మహనీయుల పేర్లు కానీ పెట్టి మీరు ఈ విధంగా ప్రవర్తించినట్లయితే సెన్సార్ బోర్డు ముందు కూడా కమ్యూనిస్టులు భౌతిక దాడులకు కూడా సిద్ధమని చెప్పేసి మేము డిమాండ్.